మూడు బిల్లులకు అసెంబ్లీ ఆమోదం. రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో భాగంగా శాసనసభ మూడు చట్ట సవరణ బిల్లులను ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీసులకు నియామక క్రమబద్ధీకరణ, సిబ్బంది తీరును, వేతన స్వరూపాన్ని హేతుబద్ధీకరించే చట్ట సవరణ, రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విద్యా విశ్వవిద్యాలయం చట్ట సవరణ, ఏపీ అసైన్డ్ చేసిన భూములు అంతరణల నిషేధ చట్ట సవరణ బిల్లులను మంత్రులైతే ప్రవేశపెట్టగా సభ్యులు ఏకగ్రీవ ఆమోదంతో స్పీకర్ తమ్మినేని సవరణ బిల్లు అయితే
Marriage.
మీ ఆయన నీకు నచ్చినట్టు అనుకుంటున్నాడు.
ఆమోదం పొందినట్లు ప్రకటించారు.
ఆ?
మంత్రి బొత్స మాట్లాడుతూ రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయానికి ఇకపై ఛాన్సలర్గా సీఎం ఉండేలా చట్ట సవరణ చేశామన్నారు. మంత్రి ధర్మాన మాట్లాడుతూ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసి కన్వేయన్స్ డీడ్స్ ఇవ్వడానికి అసైన్డ్ భూముల చట్టాన్ని సవరించామన్నారు. ఈ కన్వేయన్స్ డీడ్లు 10 ఏళ్ల తర్వాత సేల్ డీడ్గా మారుతాయన్నారు. అక్క చెల్లెమ్మలకు సంపూర్ణ యాజమాన్య హక్కులు కల్పించి ఆర్థికంగా నిలబెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. మంత్రి బుగ్గన మాట్లాడుతూ పలు సందర్భాల్లో ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్టు ఇతర ప్రాతిపదికపై రెగ్యులర్ సమయంలో పెన్షన్, ఇతర బెనిఫిట్స్ తీసుకునేందుకు కోర్టు రూల్స్ అడ్డొస్తున్నాయని, వాటిని కూడా ఒకటి నాటి దాటి ఉద్యోగులకు మేలు చేసేలా చట్ట సవరణ చేస్తున్నారు.
ఓయ్.
సో ఈ విధంగా అసెంబ్లీలో ముఖ్యంగా ఈ బిల్లులకు సంబంధించి ఆమోదం తెలపడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.